నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నవంబర్ మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది, వారి వారి యొక్క గ్రహాలు అనుగ్రహం ఎలా ఉంది, గ్రహాల వల్ల శుభాశుభ ఫలితాలు ఏమిటి, పరిహారాలు ఏమిటి, సూచనలు ఏమిటి, ఇలాంటివన్నీ ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. ప్రతి గ్రహము ఎలా చరిస్తుంది, ఇవన్నీ గోచార ఫలితాలు కాబట్టి ఎవరికైతే జాతక సంబంధిత విషయాలు అంటే సమాచారం ఉండదో, పుట్టిన తేదీ కానీ సమయం కానీ ఇలాంటివి ఏవీ తెలియని వాళ్ళకి ఈ గోచార ఫలితాలు, ఈ సూచనలు, ఈ పరిష్కారాలు కనుక చేసుకున్నట్టయితే తత్సమానమైన ఫలితాన్ని మీరు కూడా పొందవచ్చు. తదుపరి ఈ రాశిలో ఉండే, ఈ ధనస్సు రాశిలో ఉండే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం వీరికి ఈ మాసంలో విశేషమైన ఫలితాలు వీళ్ళు పొందబోతున్నారు. అనుకున్న సమయానికి వీళ్ళు అన్ని పనులు పూర్తి చేసుకుంటారు. కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, వాళ్ళ వృత్తి వ్యాపారాల్లో కానీ, వాళ్ళు ఉండే ఏ రంగంలో ఉన్న వారికైనా సరే ఈ మాసం అంతా వీరికి విశేషమైన ఫలితాలు పొందుతాయి. కోర్టు వ్యవహారాలందు జయము, ఆకస్మిక ధనప్రాప్తి, భూమి కొనుక్కోవడము, ఇల్లు కొనుక్కోవడము, ధన వస్తు వాహన ఇలాగ వాటికి అన్నిటా వీరికి ఈ మాసమంతా మంచి విజయాలు వీళ్ళు చవిచూస్తారు. శత్రువులు మిత్రులుగా అవుతారు. మిత్రుల దగ్గర నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక విషయాలు గతంలో కన్నా ఈసారి చాలా మెరుగుపడతాయి. అనుకున్న దానికన్నా ఎక్కువ ధనలాభం కనపడుతోంది. కాబట్టి అన్ని రకాలుగా బాగుంది. కానీ సోదర వర్గం నుంచి వీరికి ఒకంత నిరాశ కనబడుతోంది. కాబట్టి అది ఏ దిశగా ఉంది అని ఆలోచించి దాన్ని కూడా మీరు పరిష్కార మార్గం చూసినట్టయితే మీకు అన్నిటా, అన్ని చోట్ల, అన్ని రంగాల్లోనూ విజయం మీకు ఈ మాసం అంతా కలుగుతుంది. అయితే కొత్త గృహాన్ని కొనుగోలు చేస్తారు కాబట్టి ఈ మాసంలో గృహాన్ని కానీ, వాహనాన్ని కానీ, భూమిని కానీ ఏదైనా మీకు ఆ యోగం ఉంది కాబట్టి మీరు చేసేటప్పుడు కొంచెం పెద్దల పరిశీలన కానీ, అనుభవజ్ఞుల పరిశీలన కానీ తీసుకుని వారి సలహాతో కొనుక్కోవలసిందిగా ప్రత్యేకమైన సూచన. దూర ప్రాంతం నుంచి మీకు శుభవార్తలు అందుతాయి. పుణ్యక్షేత్రాల దర్శనం ఉంది. తరువాత మీకు అనుకోని విధంగా అన్ని వైపుల నుంచి ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. ఈ సమయంలో ఎవరైనా లాటరీ టికెట్లు కొనుక్కోవాలన్నా లేదా ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలన్నా మీరు నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ మాసం అంతా మంచిగా ఉంది కాబట్టి. అయితే ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. వివాహం కాని వారికి ఈ మాసంలో వివాహమయ్యే సూచనలు ఉంది. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. సంతానం కోరుకునే వారికి కూడా ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం. ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేయండి. తర్వాత వ్యవసాయదారులకు పంటలు లాభిస్తాయి. మీరు కొత్త పంటలు వేసుకోవాలన్నా నిరభ్యంతరంగా వేసుకోవచ్చు. ప్రభుత్వం దగ్గర నుంచి సహాయ సహకారాలు మీరు అనుకున్న దానికన్నా ముందుగానే లభిస్తాయి కాబట్టి మీకు సంతోషానికి అవధులు లేవన్నమాట. తర్వాత నర్సరీ రంగం వారికి, వాణిజ్య పంటలు వేసుకునే వారికి, కౌలుదారులకి ఈ మాసం అంతా చాలా చక్కగా ఉంది. మీరు ఉన్నతంగా ఆలోచించడానికి, పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త పంటలు వేయడానికి ఈ మాసమంతా అనుకూలంగా ఉంది కాబట్టి మీరు తగిన సమయం చూసుకుని ఆ దిశగా మీరు వెళ్ళవచ్చు. తర్వాత వ్యాపారాలు ఏదైనా కొత్తగా ప్రారంభించాలనుకున్న వాళ్ళకి ఈ ధనుర్రాశిలో ఉన్న 3 నక్షత్రాల వాళ్ళకి అత్యంత అనుకూలమైన సమయం కాబట్టి మీ నక్షత్రానికి సంబంధించిన మంచి రోజు చూసుకుని కొత్త వ్యాపారాన్ని మీరు ప్రారంభించవచ్చు, పెట్టుబడులు పెట్టుకోవచ్చు. మీకు అత్యంత లాభాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. తరువాత భాగస్వామి వ్యాపారం చేసుకుందామని అనుకున్న వాళ్ళకి మంచి భాగస్వామిని ఎంచుకుని ఈ మాసంలో మీరు ఆ దిశగా చేసుకోవచ్చు. అన్ని రకాలుగా మీకు అనుకున్న దానికన్నా రెండింత నాలుగింతలు వచ్చేటట్టుగా ఉంది కాబట్టి మీరు ఆ వైపు ప్రయాణం చేసి తగిన ప్రణాళిక వేసుకుని నిరభ్యంతరంగా కొనసాగవచ్చు. తరువాత అన్ని రంగాల వారికి ఈ ధనుర్రాశిలో ఉన్న వారికి అత్యంత శుభదాయమైన మాసంగా చెప్పుకోవచ్చు. అయితే స్త్రీలకు కూడా ప్రత్యేకించి స్త్రీల గురించి చెప్పాలి అంటే ఈ మాసంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. తర్వాత అన్ని వైపుల నుంచి ధనం వచ్చే అవకాశం కనబడుతోంది. ఆర్థిక లావాదేవీల్లో మీదే పైచేయిగా కనబడుతోంది. తర్వాత అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే మీరు దాటుతారు. కాకపోతే కొంచెం నేత్ర సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. నేత్రానికి సంబంధించి, గర్భానికి సంబంధించి, హృదయానికి సంబంధించిన చిన్నగా ఏమైనా ఒడిదుడుకులు వచ్చే అవకాశం కనబడుతోంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా చెప్పడం జరిగింది. మరింత శుభ ఫలితాల కోసము ఈ రాశిలో ఉండే స్త్రీల కోసము మృత్యుంజయ మంత్రాన్ని మీరు కనుక జపించి లేదా ఆ స్వామివారిని తలుచుకుని ఓం నమఃశివాయ అని చెప్పుకుని అభిషేకం చేసుకుని ఆ నీరుని కనుక సేవించినట్టయితే మీకుండే ఇప్పుడు ఇందాక చెప్పుకున్న సమస్యలు, అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయన్నమాట. అయితే ఇంకొకటి ప్రత్యేకమైన పరిహారము ఈ రాశిలో స్త్రీలు చేయవలసింది సోమవార నియమాలు పాటించండి. ఈ రాశిలో ఉండే 3 నక్షత్రాల వాళ్ళకి ప్రత్యేక సూచన సోమవార నియమాలు పాటించండి. సోమవార నియమం అంటే ఏంటి అంటే ఏకభుక్తం చెయ్యడము. అంటే పొద్దునంతా ఉపవాసం ఉండి సాయంత్రం పండు కానీ ఏదైనా ఫలం కానీ లేదా ఉప్పు చేర్చని పదార్థము ఏదైనా తీసుకుని తీపి పదార్థం ఆహారంగా తీసుకున్నట్టయితే మీకున్న ఆరోగ్య సమస్యలు ఒక్కటే మీకు ఇప్పుడు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి మీరు బయటపడే అవకాశం కనబడుతోంది. ఇప్పుడు నక్షత్రాల వారీగా ఏ ఏ నక్షత్రానికి ఎటువంటి పరిహారాలు చూద్దాం.
మూలా నక్షత్రం వాళ్ళు ఓం ఐం గణపతియే నమః అనే ఈ మంత్రాన్ని బుధవారం నాడు 108 సార్లు తప్పనిసరిగా చదవవలసిందే. తదుపరి బుధవారం నాడు ఏదైనా శాకాన్ని అంటే ఆకుకూరని మీ ఆహారంలో చేర్చుకొని ఈ మాసంలో ఎన్ని బుధవారాలు వస్తాయో అన్ని బుధవారాలు ఆకుకూర తప్పనిసరిగా తినవలసిందే, ఆహారంలో చేర్చుకోండి. తర్వాత గణపతికి గరికమాలను ఆలయంలో కానీ లేదా మీ ఇంట్లో కానీ 5 గరికమాలలు, ఒక మాలగా చుట్టిన గరికని ఒకటి అంటారు, అలాంటివి 5 మాలగా తయారు చేసి స్వామివారికి సమర్పించండి. స్వామివారికి 5 సంఖ్య చాలా ఇష్టం కాబట్టి ఓం గం గణపతియే నమః అనే మంత్రం చదువుకుంటూ ఆ స్వామివారికి అది పెట్టండి. నైవేద్యంగా గుడాన్ని కానీ లేదా మోదకము అంటే మనం ఏం చెప్తాము, గణపతి నవరాత్రుల్లో చేశాం కదా, ఉండ్రాళ్ళు అంటారు, దాన్ని కానీ ఆయనకి ఇష్టమైన అరటిపండు కానీ చెరుకుని కానీ నైవేద్యంగా సమర్పించండి. తదుపరి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు లక్ష్మీ స్తోత్ర పారాయణ కంపల్సరీగా చేయాలి. శుక్రవారం నియమాలు పాటించుకుంటూ సాయంత్రం పూట లక్ష్మీ అమ్మవారిని తన మూల మంత్రంతో ఆ అమ్మవారికి 108 సార్లు ఆ మంత్రం చదువుకుని తెల్లని పువ్వులు పాలు నైవేద్యంగా పెట్టి తరువాత చంద్రుణ్ణి దర్శనం చేసుకోండి. తర్వాత అమ్మవారికి ఇష్టమైనది తెల్లని పదార్థం కాబట్టి వీలైతే మీరు ఆ రోజు తెల్లని వస్త్రానికి అంచు ఉన్న వస్త్రం, ఎక్కడైనా తెలుపు ఉన్న వస్త్రం ఏదైనా పర్వాలేదు, ఇతర రంగులతో కూడుకున్న తెల్లని వస్త్రం ఉంటే కనుక ఆ వస్త్రాన్ని ధరించి పూజ చేస్తే ఆ తల్లి చాలా సంతోషిస్తుంది. మీకు ఆర్థిక సమస్యలు ఏవైనా ఉంటే కనుక దాన్ని నుంచి బయటపడవచ్చు. తర్వాత వీలైతే అమ్మవారి ఆలయానికి దర్శనం చేసుకుని ఆ తల్లికి ఇష్టమైన తెల్లని పూలమాలను, మల్లెపూలు కానీ, సంపెంగ తెల్లని విరజాజులు కానీ, జాజులు కానీ, ఈ కాలంలో మనకి ఏదైతే తెల్లని పువ్వులు దొరుకుతాయో ఆ తెల్లని పువ్వులు ఆలయంలో సమర్పించండి. తరువాత ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు సూర్యనారాయణమూర్తి మంత్రాన్ని కానీ, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కానీ, ఆదిత్య హృదయం కానీ, ఆదివార నియమాలు ఇవి పాటించాలన్నమాట. ఓం సం సూర్యాయ నమః అనే మంత్రం, లేదా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రము, లేదా సూర్యుడికి సంబంధించిన గాయత్రి కానీ సూర్య స్తోత్రాలు కానీ కంపల్సరీగా చేయవలసిందిగా సూచన. తరువాత సూర్య జపం చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది కాబట్టి ఆ శక్తి ఉన్నవారు ఆ పని చేసుకోవచ్చు, శక్తి లేని వారు ఈ నియమాలను పాటించండి. తరువాత సూర్యుడికి ఇష్టమైన ఎర్రని వస్త్రాన్ని ఆదివారం రోజు ఏదైనా గుళ్ళో మీరు వస్త్రదానం చేసుకుంటే కార్తీక మాసము కలిసి వస్తుంది. సూర్యుడికి ప్రీతికరమైనది వారం కాబట్టి ఆ ఫలితము మీకు అడ్వాంటేజ్, యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. అంటే రెండు ఫలితాలు మీకు రాబోతున్నాయి. ఎర్రని వస్త్రాన్ని ఎవరైనా బ్రాహ్మడికి ఇచ్చుకోవచ్చు. దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మడికి దానంగా ఇచ్చిన వస్త్రదాన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ పనులు చేసి ఆ సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ గ్రహం యొక్క బాధలను మీ నుంచి మీరు బయటపడి ఈ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలని కోరుతూ నమస్తే.